చంద్రబాబు నాయుడు అలాంటి లేఖ ఏదీ రాయలేదు. చలామణిలో ఉన్న లేఖ నకిలీది. అందులో కొన్ని అచ్చు తప్పులు కూడా ఉన్నాయి. రానున్న ఎన్నికల్లో టీడీపీ, బీజేపీ, జనసేన కూటమికి యాభై, వైఎస్ఆర్సీపీకి తొంభై మూడు సీట్లు వస్తాయని ఆత్మసాక్షి సర్వే తేల్చింది. వైరల్ చిత్రం మార్ఫ్ చేసి తప్పుడు ఫలితాలు చూపుతూ ప్రచారం చేస్తున్నారు. ముఖేష్ అంబానీ తన కుమారుడు అనంత్ అంబానీ వివాహం సందర్భంగా అందరి ఖాతాల్లో డబ్బు వేయడం లేదు. ఈ పోస్ట్లో ఉన్న లింక్ను క్లిక్ చేయకండి. జియో లేదా ముఖేష్ అంబానీ నుండి అలాంటి ప్రకటన ఏదీ రాలేదు. ఇది పుకారు మాత్రమే. రెండు పార్టీల ప్రకటన ప్రకారం రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో బీజేపీ, బీజేడీ విడివిడిగా పోటీ చేస్తున్నాయి. ఇరు పార్టీల మధ్య ఎలాంటి పొత్తు కుదరలేదు. మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ అమలులో భాగంగా అధికారులు నారా లోకేష్ కన్వీపై సోదాలు నిర్వహించారు. కాగా నగదు లేదా మాదక ద్రవ్యాలు ఏమీ వారికి లభించలేదు. ఈ వాదనలు అవాస్తవమైనవి.